వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం గుర్రం అశ్వం. ఒకటి నిలువు సందేహం శంక అనుమానం. పదకొండు అడ్డం పిల్లి మార్జాలం. ఏడు నిలువు ముస్తాబు అలంకరణ. పదిహేను అడ్డం జగడం కలహం కయ్యం. రెండు నిలువు తునక ఖండం ముక్క. ఏడు అడ్డం అవసరం అక్కర. ఎనిమిది నిలువు శబ్దం రవం. పన్నెండు అడ్డం మోసం దగ వంచన. నాలుగు నిలువు క్రమశిక్షణతో కూడిన అభ్యాసం సాధన. మూడు అడ్డం నీళ్లు నూనె వంటివి పోసే గాజుబుడ్డి సీసా. తొమ్మిది అడ్డం దేవవైద్యుడు ధన్వంతరి. ఆరు నిలువు విష్ణువు హరి. ఐదు అడ్డం ఓర్పు సహనం. ఐదు నిలువు ఉక్కిరి బిక్కిరి కిందు మీదులు సతమతం. పదహారు అడ్డం ముగిసిపోలేదు వేరే విధంగా అంతం కాలేదు. పద్నాలుగు నిలువు రాగలిగే పరిస్థితిలో లేను రాలేను. పద్నాలుగు అడ్డం లిఖిస్తా హిందీ రహదారి రాస్తా. పది నిలువు మల్లయోధుడు వస్తాదు.
ఇరవై అడ్డం మృగాల్ని బంధించి ఉంచే ఇనుప ఊచల పెట్టె బోను. పదిహేడు నిలువు అవునేమో కాబోలు. ఇరవై మూడు అడ్డం మామిడి పళ్ళలో ఒక రకం రసాలు. ఇరవై నాలుగు నిలువు చేవ మూలగ సారం. ఇరవై ఏడు అడ్డం మొలక అంకురం. పదహారు నిలువు ఒక గ్రహం అంగారకుడు. పదమూడు నిలువు బెల్లం పాకంలో వరిపిండి సారెలో భాగంగా పంపుతారు చలిమిడి. పంతొమ్మిది అడ్డం కుదురుగా ఎలాంటి తొట్రుపాటు లేకుండా స్థిమితంగా. పద్దెనిమిది అడ్డం బీరువాలో భాగం సగం అర. పద్దెనిమిది నిలువు కదళి అంటే అరటి. ఇరవై ఒకటి అడ్డం హేతువే కారణమే. ఇరవై రెండు నిలువు తండ్రి సోదరి మేనత్త. ముప్పై అడ్డం భర్త తల్లి అత్త. ముప్పై నిలువు అగ్ని అనలం. ముప్పై మూడు అడ్డం లోయ కనుమ కోన. ఇరవై ఆరు అడ్డం పర్వతం నగం. ముప్పై తొమ్మిది అడ్డం జ్వరంతో చేసే ఉపవాసం లంకణం. ముప్పై నాలుగు నిలువు శరం బాణం. ముప్పై నాలుగు అడ్డం వధూవరుల నొసటన కట్టేది బాసికం. ముప్పై ఒకటి నిలువు సేవకురాలు దాసి. నలభై నిలువు కత్తిరించే సాధనం కత్తెర. నలభై ఎనిమిది అడ్డం పచ్చరాయి మరకతం. నలభై ఐదు నిలువు పట్టుదల పంతం. నలభై ఐదు అడ్డం కాయ కాదు మగ్గింది పండు.
ముప్పై ఐదు నిలువు మన్మధుడు, కంతుడు. నలభై ఒకటి అడ్డం అడ్డం ఒకటిలోనిదే వేరేలాగా. అడ్డం ఒకటి గుర్రం, గుర్రానికి ఇంకొక పేరు తురంగం. ముప్పై ఆరు నిలువు యజ్ఞంలో, యాగంలో. నలభై ఆరు అడ్డం లోటు, లోపం. నలభై ఏడు నిలువు వరాహం, పంది. యాభై అడ్డం స్వర్గం, దివి. ముప్పై ఆరు అడ్డం రాత్రి, యామిని. ముప్పై ఏడు నిలువు సత్యం, నిజం. నలభై రెండు అడ్డం భయం, సంకోచం, జంకు. నలభై మూడు నిలువు కడుపు, పొట్ట, కుక్షి. నల ముప్పై రెండు నిలువు కుతూహలం, తమి. ఇరవై ఎనిమిది అడ్డం మశకం, దోమ. ఇరవై ఐదు నిలువు మయూరం, నెమలి. నలభై నాలుగు అడ్డం మంచు, హిమం. ముప్పై ఎనిమిది నిలువు కూతురు, దుహిత. ఇరవై తొమ్మిది అడ్డం అడ్డం పద్దెనిమిదితో నాగలి. అడ్డం పద్దెనిమిది అర, నాగలి అనగా అరక. నలభై తొమ్మిది అడ్డం అడ్డం ముప్పైతో సుగంధ తైలం. అడ్డం ముప్పై అత్త, సుగంధ తైలం అనగా అత్తరు. సో ఇదండి ఇవాల్టి పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Once again happy new year to everyone. Thank you for watching.